Hi guys, welcome back to Swatra Kitchen. Today recipe restaurant dhaba style Rambha chicken. Sunday స్పెషల్గా ఇలా ఒకసారి రంభా చికెన్ని ట్రై చేయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. రోటీ, నాన్ రోటీ, పుల్కాల్లోకి అయితే అద్దరిపోతుంది. రంభా చికెన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మిక్సింగ్ బౌల్లోకి క్లీన్ చేసిన పావు కిలో బోన్లెస్ చికెన్ని వేసుకోండి. అలాగే రుచికి తగినంత సాల్ట్, పావు table spoon black pepper, 1 table spoon cornflour, 1 table spoon మైదా, చిటికెడంత కలరు, పావు table spoon ginger garlic paste వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత ఇందులోకి ఒక ఎగ్ని బ్రేక్ చేసి వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్ని గ్యాస్ మీద పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, లవంగం, యాలకులు, అలాగే బేలీఫ్, జీడిపప్పు పలుకులు ఒక 4 వేసుకోండి. 4 ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి. ఒక 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకొని ఒక 10 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వాటర్ మెలాన్ సీడ్స్ని కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి 4 టమాటాలని సన్నగా కట్ చేసి వేసుకొని ఒక 10 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత 2 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకోండి. ఒక కప్పు వాటర్ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఇవన్నీ బాగా మెత్తగా మగ్గేదాకా మగ్గించుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ఇవన్నీ చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 2 ఎగ్స్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని బాగా బీట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేడిగా కాగుతున్న ఆయిల్లోకి మ్యారినేట్ చేసిన చికెన్ని ఒక్కొక్క పీస్గా వేసుకుంటూ ఆయిల్లో సరిపడినన్ని పీసెస్ని వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు వదిలేసండి. తర్వాత అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ వీటిని డీప్ ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. చికెన్ అంతా ఫ్రై చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్ని గ్యాస్ మీద పెట్టి అందులోకి ఒక 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత బేలీఫ్, దాల్చిన చెక్క, లవంగం వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు, హాఫ్ ఆనియన్ని సన్నగా కట్ చేసింది వేసుకొని ఆనియన్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కస్తూరి మేతిని వేసుకోండి. 1 table spoon ginger garlic paste, half టమాటాను కూడా సన్నగా చాప్ చేసింది వేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి కలిపి ఇందులోకి మిక్సీ చేసిన మసాలాను కూడా వేసేసుకొని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒక 10 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి మిక్సీ జార్లో నుంచి తీసిన వాటర్ని 1 కప్పు వాటర్ని కూడా వేసుకొని మూత పెట్టి బాగా ఇది కొంచెం చిక్కబడేదాకా ఉడికించుకోవాలి. కొంచెం చిక్కబడేటప్పుడు ఇందులోకి ఫ్రై చేసిన చికెన్ పీసెస్ని కూడా వేసుకొని ఇంకా కొంచెం చిక్కబడేదాకా కలుపుతూ దాకా ఉడికించుకోవాలి. ఈ లోపల మనం ఆమ్లెట్ వేసేసుకుందాము. ఆమ్లెట్ వేసుకొని పక్కన రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు కర్రీలోకి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకొని హాట్ హాట్గా రోటీ, చపాతీ, పుల్కాలోకి సర్వ్ చేసుకోండి. నిజంగా సూపర్ టేస్టీగా అదిరిపో. రంబా చికెన్ని సర్వింగ్ బౌల్లో వేసేసుకొని ఫైనల్గా మనం వేసుకున్న ఆమ్లెట్ని పైన పెట్టేసి సర్వ్ చేసేసుకోవడమే. So Rambha chicken ready. Rambha chicken అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో చేసుకున్న ఈ రంబా చికెన్ అయితే రెస్టారెంట్ కంటే కూడా అదిరిపోయింది. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.